హాయ్, అందరూ బాగున్నారా? ఎన్ని రోజుల తర్వాత వీడియో బ్లాగ్ చేస్తున్నా నేను. అసలు నాకు గుట్ట యాదగిరి గుట్టకి వచ్చిన తర్వాత స్విమ్మింగ్ పూల్లో చాలా ఒక హాఫ్ డే ఉన్నాం కదా, చాలా టైం స్పెండ్ చేసినాం కాబట్టి అది ఒకటి. మళ్ళీ వాటర్ చేంజ్, నాకు ఎక్కడ ఏడికి వెళ్ళినా కానీ వాటర్ అనేది అస్సలు పడవన్నమాట. ఫుల్ చాలా చాలా జ్వరం వచ్చింది. అందుకే నేను ఇన్ని రోజులు అప్లోడ్ చేయలేకపోయినా. ఈ రోజు వచ్చేసి మన స్పెషల్ వచ్చేసి కందగడ్డ ఫ్రై చేస్తున్నా, చూడండి చూద్దాము. నేను కందగడ్డ అనేది ఇది ఎంత ఉందనేది నాకు తెలీదు. గడ్డ అయితే పెద్దదే తెచ్చిండు మా ఆయన. ఇది పెద్ద గడ్డనే తీసుకొచ్చిండు కాబట్టి నాకు ఇది పొట్టు అంతా తీసేసే వరకు ఎంత వచ్చింది, ఇది మరి హాఫ్ కేజా 1 కేజా ఎంత ఉందో నాకు కూడా సరిగా తెలియదు. కానీ దీంతో మనం ఫ్రై చేద్దాం, కందగడ్డ ఫ్రై ఈరోజు స్పెషల్ చేద్దామా. కొంచెం ఆయిల్ వేసేసుకున్నా, మంచిగా వేగిన తర్వాత ఆయిల్ అనేది వేడైంది చూడండి. ఆయిల్ వేడి కాగానే కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసేసుకుంటున్నా. జీలకర్ర ఆవాలు వేసేసుకున్న తర్వాత శనగపప్పు మినప్పప్పు వేసేస్తున్నా. కొంచెము మనము శనగపప్పు మినప్పప్పు మాత్రం కంపల్సరీ వేయాలి, ఎందుకంటే ఇది ఫ్రై కదా. ఫ్రైలు ఎప్పుడైనా ఏ ఫ్రై అయినా పర్వాలేదు, కానీ మనం చిన్న శనగపప్పు మినప్పప్పు వేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. మినప్పప్పు కొంచెం వేయగానే జీలకర్ర అయితే కొంచెం వేగింది, కానీ కొంచెం మనకు ఇది శనగపప్పు మినప్పప్పు చూడండి. ఇది ఎట్లయినా మనకు వేరేటి ఆనియన్ వేసినా మంచిగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు మనం ఆనియన్ వేసేసుకుందాము. ఆనియన్ పచ్చిమిర్చి వేసేస్తున్నా. ఇది బాగా వేగని మనకు కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేగాలి ఉల్లిపాయ. ఉల్లిపాయ అనేది తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ అనేది ముందే వేసేసుకోవాలి. సాల్ట్ ముందే వేసేసుకుంటే ఇది ఉల్లిపాయ అనేది తొందరగా వేగుతుంది అనమాట. అందుకని సాల్ట్ వేసేస్తున్నా తొందరగా వేగడానికి. కొద్దిసేపు క్యాప్ పెట్టేసేద్దాం. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాము. ఇది ఇప్పుడు ఇప్పుడు ఇగురు పెట్టిన కరివేపాకు మా చెట్టుది. స్మెల్ అయితే అదిరిపోతుంది అసలు. అందుకని కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా, మన చెట్టు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. కొద్దిగా పసుపు వేసేసుకొని కలిపేద్దాము. చూడండి, మనకి ఇందాక శనగపప్పు మినప్పప్పు వేగక ముందే మనం ఆనియన్స్ వేసుకున్నాం కదా, అవి చూడండి కలర్ ఎట్లా చేంజ్ అయినాయో. ఆనియన్ కూడా తొందరగా వేసేసుకున్నాం కాబట్టి అవి మినప్పప్పు శనగపప్పు వేగినాయి అన్నమాట. ఇప్పుడు మనము కందగడ్డ వేసేసుకుందాము. కొందరు అయితే వాటర్లో బాయిల్ వాటర్లో కొద్దిసేపు ఉడకబెడతారు, కానీ నాకేమనిపిస్తుంది అంటే ఇందులో జిగురు ఉంటుంది కదా, మనకు శామగడ్డ జిగురు ఎట్లుంటుంది సేమ్ అదే ప్రాసెస్లో జిగురు వస్తుంది. మనం ఎప్పుడైనా ఆ జిగురు పోనీయొద్దు అనమాట. అదే కదా మనకు బలము. కందగడ్డల స్పెషల్ ఏంటంటే జిగురు ఉంటుంది మన చామగడ్డకు ఉన్నట్టు. ఆ జిగురు ఓడగొట్టుకోవద్దు. అందుకని నేను ఉడకబెట్టలేను, డైరెక్ట్ వేసేస్తున్నా కట్ చేసేసుకొని. అసలు నేను అది ఇంకా మనకు ఎందుకు అవసరం లేదు. మనము మంచిగా ఫస్ట్ గడ్డ మనం కొనుక్కొచ్చుకుంటాం కదా కందగడ్డ, ఆ బ్లాక్ మట్టి మట్టి ఉంటుంది కదా, ఫస్ట్ కొంచెం వాటర్లా అప్పుడే నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని కడుక్కోవాలన్నమాట. నాకు అంతా నల్లమన్ను బంకమన్ను అంటారు కదా, అట్లా వచ్చిందనమాట. అందుకే నేను చూపించలేను, నేను వీడియో మర్చిపోయినా, తీద్దాం అనేసి అనుకున్నా కానీ మర్చిపోయినా. ఇంకా అందుకని నేను అది నానబెట్టి ఆ బ్లాక్ పొట్టు అంతా తీసేసి పెట్టుకున్నాను అనమాట. పెట్టేసేసుకొని ఇంకా కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా మనకు అవసరం లేదు, కడగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను కందగడ్డ వేసేసుకున్నా కదా, కందగడ్డ వేసేసుకొని కొంచెం ఆయిల్ అనేది కొద్దిగా ఉడికిన తర్వాత మనము కొద్దిసేపు మూత పెట్టేసేసుకొని కొద్దిసేపు ఉంచుకుందాం, ఒక 5 మినిట్స్. ఇప్పుడు మనకు కొంచెం ఆయిల్ అనేది ఆయిల్లో మంచిగా ఉడికింది కదా, ఇది బాగా ఉడికింది చూడండి. కొంచెము ఒక 20-30% ఉడికింది. ఇప్పుడు మనం ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కారం అనేది వేసుకుందాము. కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కానీ కొద్దిగా కారం కూడా వేసుకుందాము. కొద్దిగా వేసుకున్నా, 1.5 స్పూన్ వేసుకున్నాను అనమాట. కొంచెం పచ్చిమిర్చి ఉంది కదా ఇందాక వేసుకున్నాం మనము. ఇది సేమ్ ఆలుగడ్డ ఎట్లుంటుంది అట్లనే ఉంటుంది. ఈ కందగడ్డ అంటే నాకు ఫేవరెట్, ఎందుకంటే మనము నోము రోజు నోము చారులో కంపల్సరీ కందగడ్డ అనేది వేసుకుంటాం కదా, కంపల్సరీ వేయాలి. మనము ఉడికిందా లేదా అనడానికి ఇట్లా చూసుకోవాలి. మంచిగా ఉడికిపోతుంది ఇంట్లోనే. కానీ కొద్దిగా మనకు మంచిగా మెత్తగా ఉడకాలి అని అనుకుంటే కొంచెం వాటర్ వేసుకున్నా పర్వాలేదు, బాగానే ఉడికింది. ఇంకొంచెం సేపు ఉంచుదాం అట్లనే. కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని ఉడకబెట్టుకుందాం. మీరు ఎప్పుడు ఫ్రై చేసుకున్నా కానీ ఇట్లా చేసుకోండి, ముందు ఉడకబెట్టి మాత్రం చెయ్యొద్దు. ఎందుకంటే మన కళ్ళనే బలం అనేది ఆ జిగురు అంతా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మీరు వండుకొని ఏం లాభం, అస్సలు బాగుండదు. ఇట్లనే వేసుకోవాలి. అది మొత్తం ఉడకబెడదాం. ఇప్పుడు ఫైనల్గా మనకి ఇట్లా చూసుకోవాలన్నమాట, ఇది ఉడికిందా లేదా అంటే స్పూన్తో చూసినా కట్ అయిపోయింది. ఇంతే, ఈజీగా ఉడికిపోతుంది కందగడ్డ. ఫస్ట్ అస్సలు ఉడకబెట్టకండి, అది చాలా పెద్ద మైనస్. కొంచెం గరం మసాలా వేసుకుందాం కొద్దిగా.
ముందు ఉడకబెడితే దాని జిగురంతా పోయి టేస్ట్ అంతా పోయిన తర్వాత ఉడకబెట్టి మాత్రం చేసుకోకండి కందగడ్డ ఫ్రైని. శామగడ్డ కూడా అంతే సేమ్, ఫస్ట్ ఇట్లనే వేసుకోవాలి. ఇది మన కందగడ్డ ఫ్రై అయిపోయింది. ఫైనల్గా కందగడ్డ ఫ్రై అయిపోయింది. ఇది ఫైనల్గా మన కందగడ్డ ఫ్రై. చూడండి, చేయండి, చాలా చాలా బాగా టేస్ట్గా ఉంటుంది.